మనం చీరలకు కానీ డ్రెస్సులకు కానీ బయట పిన్ అది పెట్టుకున్నప్పుడు అవైతే ఒక్కోసారి పిన్నిస్ లోపలికి వెళ్ళిపోయి రంధ్రాలు అయితే పడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది మీకు. ఏంటి అంటే ఇంట్లో ఏదున్నా ఏది లేకపోయినా ట్యాబ్లెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి ప్రతి ఒక్కరు ఇంట్లో. దాని వెనకాల అట్టలాగా వస్తుంది కదా, అది తీసేసుకొని నేను చూపించినట్లుగా పిన్నిస్కి కానీ గుచ్చేసుకున్నాము అంటే గుచ్చేసి కింద కొంచెం అదిమి పెట్టేసేయాలి. అలా పెట్టేసి మనం ఆ డ్రెస్కి కానీ ఆ బయటకు కానీ లేదా చీరకు కానీ పిన్నులు పెట్టుకున్నాము అంటే మనం ఆడ గుచ్చేసాం కాబట్టి అది ఆడ నుంచి ఇంకా కిందకి దిగి రంధ్రాలు పడే అవకాశం అయితే ఉండదు అసలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నేను వీడియోలో చూపించినట్టు చూడండి, ఎంత మనం లోపలికి నెట్టినా కూడా అది అక్కడికి వచ్చి ఆగిపోతుంది కానీ లోపలికైతే వెళ్ళదు. చూడండి, ఇది కానీ మీకు యూజ్ అయ్యిద్ది అనుకుంటే ట్రై చేయండి.
చపాతీలు మనం ఒకదాని మీద ఒకటి వేసినప్పుడు అప్పుడప్పుడు అతుక్కోబోతూ ఉంటాయి. అవి విడదీయాలన్నా రాకుండా అతుక్కుపోతాయి కదా. అలాంటప్పుడు ఇలా అయితే ట్రై చేసి చూడండి. ముందు పెనం పెట్టుకొని దాన్ని కొంచెం వేడి చేసిన తర్వాత మా అతుక్కోబోయిన చపాతీలను వేసి రెండు పక్కల సిమ్లో అయితే కాల్చుకోండి. కాల్చుకుంటే చూడండి ఎలా నేను వీడియోలో చూపించినట్టు ఎలా ఊడొస్తున్నాయో. ఇంకొంచెం బాగా కాలిన తర్వాత రెండు అయితే విడిగా ఊడొస్తాయి. ఇదైతే బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
ఇంట్లో ఊరికే ఇలా ఐస్ కడుతూ ఉంది అంటే మనకైతే కరెంటు బిల్ ఎక్కువ వచ్చేస్తుంది. అదేంది ఐస్ కడితే కరెంటు బిల్ రావటం అనుకుంటున్నారా? ఏంటంటే మనం ఏదన్నా గిన్నె పెట్టినప్పుడు ఐస్ కతుక్కోబోయి ఐస్ కరిగిన దాకైతే మనకు ఆ గిన్నె ఊడి రాదనమాట. అందువల్ల మనకు కరెంటు బిల్లు కూడా ఆపడం వేయడం వల్ల ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా గోరువెచ్చగా ఉండే నీళ్ళు తీసుకొని దాంట్లో సాల్ట్ కొంచెం ఏ ఆయిల్ అయినా కొబ్బరి నూనె కానీ ఏ ఆయిల్ అయినా వేసేసి ఇట్లా ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఏదన్నా కాటన్ క్లాత్ తీసుకొని మనం ఇలాగని అప్లై చేసేసి ఏదన్నా వస్తువు పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టుకున్నాము అంటే అది కింద అతుక్కోబోకుండా ఐస్ తొందరగా కట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పసుపు ఎక్కువ తెచ్చుకొని ఇలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటూ ఉంటాం కదా మనం, ఎందుకంటే ఇంట్లో పూజలకు కానీ ఏ వంటలో కానీ మనకు పసుపు చాలా అవసరం కాబట్టి కేజీ అర కేజీ అలాగా, లేదంటే కొంతమంది పావు కేజీ వంద గ్రాములైనా సరే తెచ్చి పెట్టుకున్నప్పుడు ఎక్కువ రోజులు ఉంటుంది. అలాంటప్పుడు పురుగు పడుతూ ఉంటుంది, అప్పుడప్పుడు తడి చేతులు పెట్టడం అలా చేస్తాం కాబట్టి పురుగు పడుతూ ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు వేసేసుకొని లాస్ట్ వరకు కలిసేటట్టు ఇలా కలుపుకొనేసి పెట్టుకున్నాము అంటే దాంట్లో పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అన్నం పొయ్యి మీద పెట్టి మర్చిపోయారా, కూర మాడిపోయిందా, అన్నం మాడిపోయిందా, అలాంటప్పుడు ఈజీగా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఉల్లిపాయలు అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసేసుకోండి. మీకు కూర మాడిపోయినా అన్నం మాడిపోయినా ఏదైనా సరే మాడిపోయిన వస్తువులో ఏందక్కా అన్నీ మాడిపోయిన వస్తువులు అంటున్నావు, పాలు మాడిపోతే దాంట్లో కూడా వేయచ్చు. పాలల్లో కాదండి, కూర కానీ రైస్ కానీ ఏదన్నా మాడిపోయిన వాటిల్లో మాత్రం వేసుకోవచ్చు. అవి మాడిపోయిన దాంట్లో మాత్రం ఇలాగా పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఇలాగ లోపలికైతే కొంచెం గుచ్చి పెట్టుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి, చల్లారినాకైతే వాసన పోదు. వేడిగా ఉన్నప్పుడే అట్లా ఉల్లిపాయ కానీ పెట్టుకున్నామంటే ఆ మాడి వాసన అనేది మొత్తం పోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.
మనం ఏదన్నా ఫోన్లో వీడియో చూడాలి అన్నప్పుడు స్టాండ్ లేకపోతే అది జారి జారిపోతూ ఉంటుంది. మనం అలా గిన్నెలకి తలుపులకి అలా పెట్టుకొని చూస్తున్నప్పుడు జారిపోతుంటుంది కదా. అలా కాకుండా మనం బట్టలు ఆరేసుకునే క్లిప్పులు ఉంటాయి కదా, క్లిప్పులు తీసుకొని అటొకటి ఇటొకటి పెట్టామంటే స్టాండ్ లాగా నిలబడుతుంది. ఒకసారి పెట్టి చూపిస్తా చూడండి. అప్పుడు మనం వంట చేసుకునేటప్పుడైనా ఈజీగా ఇలా పెట్టుకొని మనకు నచ్చిన వీడియో పెట్టుకొని చూసుకుంటూ వంట చేసుకోవచ్చు. టీ తాగేసిన తర్వాత ఆ టీ పొడి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఈసారి నుంచి అలా చేయకండి. ఇదైతే మంచి టిప్పు. ఆ టీ పొడిని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టేసి ఒక డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే మనం ఎర్రగడ్డలు కోసినప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ కడిగినప్పుడు కానీ స్మెల్ అయితే బాగా వస్తూ ఉంటుంది కదా మన చేతిలో. అలాంటప్పుడు ఆ టీ పొడి వేసి చేయి కడుక్కున్నాము అంటే ఆ వాసన అనేది రాకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్ అయితే.
ఈరోజు అయితే ఒక మంచి టిప్ తెలుసుకుందాము.
మనం ఏరుశనగపప్పు తెచ్చి కేజీ రెండు కేజీలు అలా ఇంట్లో స్టాక్ పెట్టుకుంటున్నప్పుడు దాంట్లో అయితే పురుగు పట్టడం అలాగ అవుతుంది, తుట్టెలు కట్టేస్తూ ఉంటాయి కదా.
ఇలాగ వేరుశెనగ పప్పు కానీ తినేశనగపప్పు కానీ ఇంట్లో ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా, మనం కేజీ రెండు కేజీలు అవి తొందరగా పాడవకుండా ఉండాలి అంటే ఇలాగా ఎండుమిరపకాయలు ఇట్లా లోపలికి పెట్టేస్తే అక్కడక్కడ మధ్య మధ్యలో తొందరగా పురుగు పట్టకుండా ఎక్కువ రోజులైతే స్టాక్ ఉంటాయి.
అలా కాకుండా ఉండాలి, ఎక్కువ రోజులు స్టాక్ ఉండాలి అంటే ఇలా ఎండుమిరపకాయలను అయితే నాలుగు తీసుకొని దాంట్లో లోపలికి ఎలా పెట్టేసాము అంటే తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది, మనకి ఎక్కువ రోజులు నిలవ అనేది ఉంటాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
ఇలా కాకుండా ఇంకో టిప్పు కూడా ఉంది. ఏంటంటే అది మనము వేరుశెనగ పప్పుని కొంచెం లైట్గా వేపుకొని స్టాక్ పెట్టుకున్నా కూడా అవి తొందరగా పురుగు పట్టవు.